బాబాయ్ నమస్తే. ఏంది మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ తాడేపల్లి ఇంటి చుట్టూరుతో బారికేడ్లు పెట్టుకొని ఇంటి మీద గ్రిల్స్ పెట్టుకొని ఏందంటారు, ఎందుకంటారు అంత పెట్టుకుంది?
నమస్తే అండి. మాకు జైలు జీవితం అలవాటు అయిపోయింది. నేను ఎరవాడ జైలు దగ్గర నేను పూనాలో ఉద్యోగం చేశాను. పొద్దున్న లేచి తట్టుకుంటానే పోయేవాడిని. ఆరు కంటే ఇంక ఎత్తుకు పెట్టుకున్నాడు. అసలు ఎందుకు పెట్టుకున్నాడు తెలియదు. ఎందుకంటే దాంట్లో ఒక రూమ్ కూడా ఉండి ఉండాలి, ఒక రూమ్ కూడా ఉండి ఉండాలి. ఆ రూమ్ ఉండటం మూలన ఏమైందంటే లోపల ఒక చిప్ప, ఒక కంబళి, ఇదే ప్రాక్టీస్ చేస్తున్నట్టున్నాడు. జైల్లో ఎటు గడపాలి కదా, జైల్లో గడపాల్సి వచ్చినప్పుడు దాని ప్రాక్టీస్ కోసం ఇంట్లోనే సెట్ వేసుకున్నాడంటే ఆ జైలు సెట్ కూడా వేసుకున్నట్టు అనిపిస్తుంది నాకు. అంతెత్తు అసలు అవసరం లేదు. ఎవరు అలా చంద్రబాబు నాయుడు గారి ఇంటి ముందు అంతెత్తు ఏ గోడలు కానీ లేకపోతే ఇవి కూడా ఏం లేవు, ప్రహరీ గోడలు కూడా పెద్దగా ఏం లేవు. ఉంటే ఆ పక్కన ఇసుక తిన్నెలు తప్పితే ఏం లేవు. మరి ఇంత ఎత్తు ఎందుకు పెట్టుకున్నాడో, జనాన్ని ఇన్ని రోజులు ఎందుకు ఇబ్బంది పెట్టాడో, ఇంట్లోంచి బయటకు రాకుండా ఎవరిని పోనీయకుండా రోడ్డుని బ్లాక్ చేసి పడేసి ప్రజలను ఆ విధంగా హింసించినందుకు ఆయనకి మధ్యలో 5 ఎగరగొట్టి 11 ఇచ్చిన సంగతి జనం అందరికీ తెలుసు. ఈ తర్వాత ఈవీఎంల మీద పడుతున్నాడు. అంటే 151 వచ్చినప్పుడేమో ఈవీఎంలు కరెక్టు, 151 11 వచ్చినప్పుడు ఈవీఎంలు కరెక్ట్ కాదా? ఎందుకు కరెక్ట్ కాదు? వాళ్ళందరూ చూశారు, బటన్ నొక్కారు, స్లిప్ పడింది, దాంట్లో ఎవరు ఓటేసామో చూసుకున్నారని చెప్పి చిలక పలుకులు నువ్వేగా చెప్పింది. ఇది చేయటానికి అవకాశం లేదని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ చెప్తుంది, అందరూ చెప్తున్నారు. నేను ఆ రోజు కూడా ఇదే అన్నాను, పార్టీ ఆఫీసులో మీటింగ్ ఉన్నప్పుడు, మీటింగ్ రోజు, అయ్యా ఈవీఎంలు మీరు దోషులు చేయొద్దు, మనం చేసిన పాపం ఏంటో, ఆయన చేసిన అసత్య ప్రచారం ఏంటో, ఉద్యోగస్తులు కానివ్వండి, ఆ రోజు ఆడవాళ్ళు కానివ్వండి, ఇలా మాకు అన్నీ ఏదో ఇస్తాడని చెప్పేసి ఓట్లు వేశారు. ఆ రోజు బాగానే ఉంది, ఈరోజు ఎందుకే లేదు? నువ్వు చెప్పిన హామీల్లో 99% నెరవేర్చాను అన్నావు. 99% నెరవేర్చకుండా 98% నెరవేర్చి 92% ఎగ్గొట్టావు. అది అందరికీ తెలుసు. రోడ్లు వేయలేదు, రాజధాని కట్టలేదు, లేకపోతే సిపిఎస్ రద్దు చేయలేదు, 45 సంవత్సరాలకే బీసీ మహిళలకి నువ్వు పెన్షన్ ఇవ్వలేదు. ఇలా నీ రివ్యూ చేసుకో, నేను చేసిన తప్పేంటనేది. ఇద్దరికి ఇస్తానని అమ్మఒడి నువ్వు ఇవ్వలేదు, అమ్మఒడి 15,000 ఇస్తానని 13,000 ఇచ్చిన సంగతి అందరికీ తెలుసు. అది కూడా ఇద్దరికి ఇస్తానని ఒకళ్ళకి ఇచ్చావు. అంటే మామూలుగా అయితే భారత రాజ్యాంగం ప్రకారం ఇద్దరు పిల్లలకి మించి ఉంటే అసలు పోటీ చేయడానికి అర్హులు కారు. అలాంటిది ఇద్దరి మీద పెట్టుకున్నావు, కరెక్టే, అది దాంట్లో తప్పు లేదు. ఇప్పుడు ముగ్గురు నలుగురు అదేంటంటే ప్రత్యేకమైన దీంట్లోకి వస్తుంది. ఏంటంటే కమల పిల్లలు 2 సార్లు 2 కాన్పులు ఇద్దరిద్దరు పుట్టారు అనుకోండి, నలుగురికి ఇవ్వచ్చు. దానికి సర్టిఫికేట్ తీసుకొని ఇద్దరికి నలుగురికి ఇవ్వచ్చు, తప్పులేదు అందులో. కానీ నలుగురు పుట్టినా కానీ ఒకళ్ళకి ఇస్తానంటే ఎట్లా? అది సమంజసం కాదు కదా.
అంటే ఇక్కడ ఈయన చేసిన తప్పులే వైసీపీ ఓటమి కారణాలు అంటారా?
ఆ వైట్ ఆ తప్పులతో పాటు వాళ్ళ దగ్గర ఉన్న బలుపు ఒకటి ఉంది. మినిస్టర్లు ఒక 9 మందిని పెట్టుకున్నారు. ఏది పడితే అది, నోటికి ఏది వస్తే అది వాగటం. రోజా ఉంది, అది ఏం వాగిద్దో ఎవరికి తెలియదు, అందరికీ తెలుసు. ఏ పిల్ల బిత్రేగాడు అంటది, పప్పుగాడు అంటది, లేదంటే ఆడు బొల్లినాయుడు అంటది. అసలు దాన్ని నూరా లేకపోతే మురుక్కాలవనా ఏమన్నా పనులు చేసావు నువ్వు? ఇవాళ ప్రతి ఊళ్ళోనూ చూసుకోండి, డ్రైనేజీలు కానివ్వండి, పంట కాలువలు కానివ్వండి, ఇవన్నీ ఉపాధి హామీ పథకంలో డబ్బులు కూడా దాంట్లో వాడేవాళ్ళు. ఏది పంట కాలువలకి వీటికి, అది కూడా వాడకుండా ఇంట్లో కూర్చొని బిల్లులు చేసుకున్నారు. కాలువలు తవ్వించింది ఎవరు?
సరే, ఇన్ని కారణాలు ఉంటే కనుక మరి ఈవీఎంల మీద వెనకమాలే పట్టడానికి గల కారణం ఏమనుకోవచ్చు అంటారు వీళ్ళు?
ఆడలేక మధ్యలో కూడా అంటారు కదా, అదే. అంతకంటే ఏముంది,
మరి ఇంకో ప్యాలెస్ అయితే కనుక తవ్వకాల్లో బయటపడినట్టు మరి ఋషికొండ ప్యాలెస్ను కూడా మరి తెలుగుదేశం నాయకులందరూ బట్టబయలు చేశారు కదా, దాన్ని ఎలా చూడాలంటారు?
అది గవర్నమెంట్ సొమ్ము, గవర్నమెంట్ ప్లేసు, దాన్ని గవర్నమెంట్ ఏ విధంగా అయినా వాడుకోవచ్చు. నేనైతే అనుకున్నాను ఒక పెద్ద రిసార్ట్ గానో, ఆ తర్వాత దాన్ని ఒక 5 స్టార్ హోటల్ గానో, లేదంటే వచ్చిన కంపెనీల వాళ్ళకి కొన్ని ఆఫీసులు పెట్టుకోవడానికో 3-4 ప్యాలెస్లు ఉన్నాయి కదా, అందులోనే దాంట్లో ఆ బాత్రూంలోనే 2 కంపెనీలు పెట్టచ్చు, IT కంపెనీలు.
ఏందన్నా బాత్రూంలో 2 కంపెనీలు?
మరి బాత్రూమ్ 2.5 సెంట్లు కావాలంటే అంతగా IT కంపెనీకి ఎంత కావాలండి చోటు? 15 కంప్యూటర్లు, లేకపోతే 15 మంది సిబ్బంది. ఆ తర్వాత దాని మీద వచ్చే ప్రాసెస్ డివైలేషన్ చేసి అది హెడ్ క్వార్టర్గా ఉంటుంది, మిగిలిన చోట వాళ్ళు సబ్ పెట్టుకుంటారు. అదే టూరిస్ట్ ప్లేస్గా కూడా వాడుకోవచ్చు.
అంటే మరి అంటే పేదలకు 31 లక్షల స్థలాలు, సెంటు స్థలాలు పంచానంటున్నారు కదా, మరి ఆయన బాత్రూమ్కి 2.5 సెంట్లు అవసరం అంటారు మరి?
మరి బాత్రూమ్లు కట్టించారని చంద్రబాబు నాయుడు అన్నప్పుడు అది బాత్రూమ్ సరిపోదురా బాబు అని అన్నాడు. సెంటు స్థలంలో నేను కూడా చిన్న ఇదే మామూలుగా చిన్న మధ్యతరగతి కుటుంబం నాది. నాకు సెంటు సోట్లో నేను ఇల్లు ఎలా కట్టగలను? నాకున్న 4 సెంట్లను కట్టడానికి నానా తంటాలు పడుతున్నాను. 4 సెంట్లు అంటే 200 గజాలు దాదాపుగా. 200 గజాల్లోనే ఇల్లు కట్టుకోవడానికి దాంట్లో ఏమన్నా పిల్లలు వచ్చినా లేకపోతే ఏమన్నా నలుగురు గెస్ట్లు వచ్చినా ఉంచుకోవడానికి నానా తంటాలు పడుతున్నాం. అది టాప్ మీద పడుకుంటారా, లేకపోతే ఈ మంచం వేసుకొని పక్కన పడుకుంటారా. అదే సెంటు సోట్లో ఇచ్చి ఏం చేద్దామని నువ్వు రాజధానిలో వేసిన పెద్ద స్కెచ్ ఏంది అంటే సెంటు సోటు ఇచ్చావు, తర్వాత మీ వాళ్ళే కొనుక్కోవాలని చెప్పి పెద్ద ప్లాన్ వేసిన సంగతి జనాలందరికీ తెలిసిపోయింది. వాళ్ళ పట్టాలు ఇలే వరకు వేసేసావు, పట్టాలు ఇవ్వకుండా ఆడ దాన్ని జూన్ 6లో ఇలా ఎవరికి ఇవ్వకూడదు, నేను ఇక్కడ రాజధాని కట్టనన్నావు, మరి నీకెందుకో ఆ వాళ్ళ కట్టలేనివాడు నువ్వేం చేయాలి? వాళ్ళ స్థలాలు వాళ్ళకి ఇచ్చేసేయాలి కదా. నువ్వు నీకు చేతనైతే నేను రాజధాని కట్టలేదు, మీ భూములు మీరు తీసుకోండి అని చెప్పాలి కదా. కాదు, ఈడైనా పంచుతాడంట కొడాలి నానిగాడు వచ్చి, ఈడైనా టిట్కోయిలు కట్టించాడంట ఈ ఎదవ కొడాలి నాని. టిట్కోయిలు కట్టించింది ఎవరు, రంగులు వేసుకుంది ఎవరు, ఈ ఎదవకు తెలుసా?
అదే జగన్మోహన్ రెడ్డి ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకోవడానికి ఆయన అంత భయం ఏందంటారు? ముఖ్యంగా ప్రైవేట్ సెక్యూరిటీని కూడా ఒక 50 మందిని పెట్టుకున్నాడు కదా.
ఎక్కడో సోమాలియాలో ఏదో పెద్ద స్కామ్ చేసి వచ్చాడు, వాళ్ళేం వదిలిపెట్టేట్టుగా లేరు. ఏ హెలికాప్టర్లు ఏం చేస్తా కొడతారో లేకపోతే పరిటాల రవిని చంపిన దాంట్లో ఈయన హస్తం ఉందన్న సంగతి అందరికీ తెలుసు. ఆ తర్వాత ఈయన చేసిన అరాచకాలు అందరికీ తెలుసు. అసలు ఎంత భయపడాల్సిన అవసరం ఏంటి? నేనే భయపడలేదు. ఇప్పుడు తాడేపల్లి చుట్టూరు అంత ఎత్తు గోడలు కట్టాలని అవసరం లేదు. జైలు జీవితం అనిపించాలి కదా అని చెప్పి దాంట్లో ఒక రూము, దాంట్లో ఒక చెప్ప, దాంట్లో ఒక కంబలు ఒకటి వేసుకొని దాంట్లోనే పడుకొని దాంట్లోనే తింటున్నాడేమో, నాకైతే తెలియదు.
సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక కోడెల శివప్రసాద్ గారు నా దగ్గర 2.5 లక్షల రూపాయలు విలువ చేసే ఫర్నిచర్ ఉంది తీసుకెళ్ళండి అని చెప్పి ఆయన లెటర్ రాసినా సరే ఆయన మీద సెక్షన్ 409 10 సంవత్సరాలు జైలు శిక్ష పడే కేసు పెట్టి ఒక దొంగగా చిత్రీకరించే ప్రయత్నం అయితే చేశారు. ఇప్పుడు మరి ఏకంగా సీఎం క్యాంప్ ఆఫీస్ అంటూ 4.5 కోట్ల రూపాయల మెటీరియల్ అనేది ఆయన దగ్గర పెట్టుకొని ఎందుకని అంటారు? ఆయన దీని గురించి ఎందుకు మాట్లాడట్లేదు అంటారు?
చెట్లు వేసుకోవటం, చెట్లు సాటును దాక్కోవటం, చెట్లు నరకటం, పరదాలు కట్టుకొని తిరగటం ఆయనకు అలవాటు. కానీ కోడెల శివప్రసాద్ గారు న్యాయంగా కానీ కాకపోతే ఆయన చిన్న తప్పు చేశాడు. అది మొత్తం లారీ లోడ్ చేసేసి తీసుకెళ్ళి అసెంబ్లీ మీద వదిలిపెట్టి వచ్చి అసెంబ్లీ దగ్గర వదిలిపెట్టి వచ్చినట్టయితే ఇది తొక్కలోది ఏమి ఉండేది కాదు. నేనేం దొంగతనం చేయలేదురా బాబు, నేను సంరక్షించాను. కాకపోతే ఆయన చేసిన తప్పు ఏంటంటే లెటర్ రాయడం తప్పు. లెటర్ రాసేది ఏంటి? లెటర్ రాయకూడదు. తీసుకెళ్ళి నిజాయితీగా ఆడ వదిలిపెట్టి వచ్చినట్టు. సో అరే 32 కేసులుండా A1 ముద్దాయి ముఖ్యమంత్రి అయినప్పుడు నువ్వు ఒక స్పీకర్గా పనిచేసి అంత భయపడాల్సిన అవసరం లేదు. ఒక జిల్లాని గడగడలాడిచ్చిన ఒక్క రూపాయికి వైద్యం చేసినటువంటి కోడెల శివప్రసాద్ గారు డబ్బులు లేవంటే మందులకి ఇచ్చి తర్వాత కాయలకిచ్చి తినండి అని చెప్పినటువంటి ఆయన్ని బలవంతంగా మరణానికి గురి చేసినందుకు ఆ పాపం నీకు ఎప్పటికీ పోదు, గుర్తుపెట్టుకోండి. పాపం ఈరోజు చేస్తే రేపటికైనా సరే మీ దగ్గరికి వెంటనే వస్తుంది, దాని గురించి ఆలోచించాలని పని లేదు. ఈ రోజు చవక్కులు ఈ కాకపోతే నిన్న కూడా పెద్ద డ్రామా వేసాడండి. ఏంటి అటు పేరేంటి, ఇద్దరు వచ్చారు. ఇద్దరు వస్తారా? తెలుగుదేశం కార్యకర్తలు రావాలంటే దాడి చేయాలంటే ఇద్దరే వస్తారా? ఇద్దరే జోగి రమేష్ ఆడింటి మీద వాళ్ళు రాడేయించుకొని ఒక సెక్యూరిటీని పంపించి నాకేదో ప్రొటెక్షన్ కావాలి, నేను ఒక మంత్రిని, మాజీ మంత్రిని అనే ఒక పెద్ద డ్రామా ఆడబోయాడు.
జోగి రమేష్
ఆ తర్వాత ఇరే కొట్టదలుచుకుంటే కొట్టండి రా బాబు, కొడితే ఇది కోడిగుడ్లు రాళ్ళు అవసరమా, ఇదైనదే కేసు.
ఆ మాటలు అనేది కరెక్ట్ కాదు, ఎందుకంటే బాబు గారు కూడా చట్టం తన పని తాను చేసుకుపోతుంది, మీరు తొందరపడొద్దని చెబుతున్నారు కదా మరి.
అందుకని ఆగారు. వాళ్ళ మీద వాళ్ళు రాళ్ళు వేసుకొని ఆడు మొన్న బాపట్లో తెలుగుదేశం పార్టీ ఫ్లెక్సీలు చించేసి రెచ్చగొడితే ఎవరిని ఊరుకుంటారా? మీరు నన్ను రెచ్చగొట్టారు, నేను ఊరుకుంటానా? బాబు గారు చెప్తారు, 100 చెప్తారు. నేను కూడా అదే చెప్పాను మొట్టమొదటి మన వీడియోలో, బాబు సమన్వయం పాటించండి, అంత తొందరపడాల్సిన అవసరం లేదు, ప్రతిదానికి ఒక సిస్టమ్ ఉంది, ఆ సిస్టంతో పోండి అని చెప్పాం. అంతేగాని మేమైతే తొందరపడి ఆ కార్యకర్తలాగా గబక్కన పోయి ఒకటి మీద దెబ్బ వేయటమో రాళ్ళు వేయటమో చేయాల్సిన అవసరం లేదు. చట్టం తన పని తాను చేసుకుపోతుంది. చట్టం ఎప్పుడైతే మాకు దెబ్బ తగిలినాడుకు తెలుస్తుంది, ఆ బాధ ఏంటనేది తన్నులు తిన్నాడు తెలుస్తుంది, ఆ బాధ ఏంటనేది. కానీ అది కూడా మేము సహించి ఇప్పటికీ ఊరుకున్నాము. ఇక మా సహనాన్ని రెచ్చగొడితే మాత్రం ఊరుకునే పరిస్థితి లేదు. బాబు గారు చెప్పుకున్నా కూడా ఊరుకునే పరిస్థితి ఉండదు, ఉండబోదు.
పల్నాటి పులిబిడ్డగా ముద్దుగా పిలుచుకున్న కోడెల శివప్రసాద్ గారు అవమాన భారాన్ని తట్టుకోలేక ఆత్మహత్య అయితే చేసుకున్నారు. మరి పులివెందుల పులిబిడ్డగా చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి ఈ ఫర్నిచర్ గురించి ఎందుకు మాట్లాడట్లేదంటారు మరి?
అబ్బా, నేను ఆల్రెడీ 32 కేసులు అనేది 33 అయిద్ది, అంతకంటే ఏమన్నా అయిద్దా?
అంతే అంటారా?
అంతే మరి, 33 ఉండే లేదా 34 అవుద్ది. ఇప్పుడు ఒక్కో అవినీతి వస్తుంది కదా, రోజే 100 కోట్లు ఆడుదాం ఆంధ్ర. అంతకుముందు చెప్పా కదా, ఆడుదాం ఆంధ్రాలో ఏదో పెద్ద స్కామ్ ఉంది కాబట్టి ఆడుదాం ఆంధ్ర పెట్టారని ఆ రోజే చెప్పాను. సో నా వీడియో చూసిన వాళ్ళకైతే తెలిసి ఉంటుంది, ఆడుదాం ఆంధ్ర అంది 100 కోట్లు నొక్కేసింది. ఆ తర్వాత వచ్చేసి కొడాలి నానిది బియ్యంలో నొక్కేసినాయి, కందిపప్పులో నొక్కేసినాయి, పందారులో నొక్కేసినాయి, చింతపండులో నొక్కేసినాయి. ఈ నొక్కుళ్ళన్నీ బయటికి ఖచ్చితంగా వస్తే ఆ రోజు కోసం వెయిట్ చేద్దాం. కాకపోతే తొందరపడి దాడులు అయితే చేయకండి. అది నా.
Thank you.